మనం ఈ దేశాన్ని ముక్కలు చేయాలి, అసోంను భారతదేశం నుంచి వేరు చేయాలి, అప్పుడే వాళ్ళు మన మాట వింటారు. అసోంలో ముస్లింల పరిస్థితి మీకు తెలుసు. అక్కడ సిఏఏ అమలవుతోంది, ప్రజలను డిటెన్షన్ క్యాంపుల్లో వేస్తున్నారు, మారణ హోమం జరుగుతోంది అక్కడ. కొన్ని నెలల్లో వాళ్ళు హిందువుల ముస్లింల అనే తేడా లేకుండా బెంగాలీలందరినీ చంపేశారని మనకు తెలుస్తుంది. మనం అసోంకు సహాయం చేయాలనుకుంటే, అసోం నా దేశం నుంచి విడదీయాలనుకుంటే సైన్యానికి అంటే సామాగ్రి, సైనిక సా సామాగ్రి సైనికులకు అందకుండా చేరకుండా ఆ మార్గాన్ని, ఆ రూట్ను బ్లాక్ చేయాలి. ఇది మనం చేయగలము, ఎందుకంటే chicken neck chicken neck corridor ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతం. మనతో ఐదు లక్షల మంది వ్యవస్థీకృత ప్రజలు, ఆర్గనైజ్డ్ పబ్లిక్ ఉంటే మనం ఈశాన్య భారతాన్ని, నార్త్ ఈస్ట్ను పూర్తిగా శాశ్వతంగా భారతదేశం నుంచి వేరు చేయొచ్చు. శాశ్వతంగా కాకపోయినా కనీసం ఒక నెల రోజుల పాటైనా వేరు చేయొచ్చు. రోడ్లు అట్లనే రైల్వే ట్రాక్లపై ఎంత చెత్త వేయగలమో అంత వేయాలి. దాన్ని తొలగించడానికి వాళ్ళకు నెల రోజులు పట్టాలి. అట్లా పట్టాల మీద అంత ఆ శిథిలాలను వేద్దాము. అసోంను భారతదేశం నుంచి వేరు చేయడం మన బాధ్యత. అది జరిగినప్పుడు మాత్రమే ప్రభుత్వం మన మాట వింటది. జనవరి సిక్స్టీన్త్ ట్వంటీ ట్వంటీలో షర్జిల్ ఇమామ్ ఇచ్చిన స్పీచ్లో ఒక భాగం ఇది. సిఏఏ ఆందోళనల సమయంలో ఉమర్ ఖలీద్, షర్జిల్ ఇమామ్ ఈ స్పీచ్లు ఇచ్చారు, రెచ్చగొట్టారు యువతను పూర్తిగా.